కొన్ని అద్భుతమైన Gadgets. ఈ Gadgets ముందర డోరేమాన్ కూడా ఫెయిల్ అయిపోతాడు. నెంబర్ 1 ఫ్రెండ్స్, ఇది ఇన్స్టెంట్ కూలింగ్ అడాప్టర్. దీని మీద మీరు నీళ్లు స్ప్రే చేసి దీన్ని ఆన్ చేస్తే ఈ డివైస్ ఆ నీళ్లను వెంటనే ఫ్రీజ్ చేసేస్తుంది. ఈ అడాప్టర్ స్పెషల్లీ హార్డ్ గేమింగ్ ఆడే వాళ్ళ కోసం తయారు చేశారు. జనరల్లీ గేమింగ్ ఎక్కువగా ఆడితే మొబైల్ వేడెక్కుతుంది. ఈ డివైస్ పెట్టుకుంటే మీ మొబైల్ తొందరగా హీట్ అవ్వదు. అండ్ ఫ్రెండ్స్, దీన్ని మీరు ఏ మొబైల్ కైనా ఈజీలీ అటాచ్ చేసుకోవచ్చు. నెంబర్ 2, ఇది ఒక pocket friendly mini air pump. Friends, మీరు ఈ Gadget తో ఏ టైర్లనైనా గాలిని నింపుకోవచ్చు. ఈ పంప్ కేవలం ఒక్క నిమిషంలో మీ టైర్ లో గాలిని నింపేస్తుంది. అండ్ దీన్ని వాడేందుకు మీరు జస్ట్ దీన్ని చార్జ్ చేయాలి. నెంబర్ 3 ఫ్రెండ్స్, వాకిలా కనిపిస్తున్న ఈ డివైస్ ఒక లాక్. దీంతో మీరు తొందరగా దేన్నైనా లాక్ చేయగలరు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే దీంతో మీరు అతి చిన్న వస్తువుల మధ్య కూడా లాక్ చేయగలరు. నెంబర్ 4 ఫ్రెండ్స్, ఈ గ్యాడ్జెట్ స్పెషల్లీ స్మోకింగ్ చేసే వాళ్ళ కోసం తయారు చేశారు. ఈ గ్యాడ్జెట్ ను ఓపెన్ చేసి మధ్యలో కనిపిస్తున్న ఈ త్రిశూలం మీద మీరు సిగరెట్ పెట్టి దీన్ని ఎండలో పెడితే ఇది సిగరెట్ ను కాల్ చేస్తుంది. ఇందులో ఉండే మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ వల్ల ఇది సాధ్యమవుతుంది. నెంబర్ 5, దీని పేరు లీఫ్ లెడ్జర్ ఆర్ట్ మషిన్. ఈ మషిన్ లో మీరు ఆకును పెట్టి దాని మీద ఏ ఫోటోనైనా ప్రింట్ చేసుకోవచ్చు. ఫైనల్ గా ప్రాసెస్ కంప్లీట్ అయినప్పుడు ఆకు మీద ఫోటో ఇలా కనిపిస్తుంది.